Welcome, welcome, congratulations.
Sir hello. Thank you sir.
అంటే ఒక స్టాండ్ అలోన్ హిట్ ఇవ్వడం అంటే ఈ రోజుల్లో సో డిఫికల్ట్, సో డిఫికల్ట్. అలాంటివి ఆ సుడిగుండాలన్నింటినీ దాటగలిగారు మీరు.
జరిగింది సార్ అలా.
జరిగింది. What is your, అంటే మీ తాలూకా పర్సనల్ ఎక్స్పీరియన్స్గా చెప్పాలి.
అంతే సార్.
ఓకే, హిట్ సినిమా మీకు బోల్డ్ ఫోన్లు వస్తాయి, మేము కంగ్రాచులేట్ చేస్తాం మీడియా అంతా, that's all okay. Me personal experience ఏంటండి ఈ సినిమాలోని? అంటే కథ డిరైవ్ చేయడంలో కానీ, లేకపోతే దాన్ని స్క్రీన్ మీదకి ఎక్కించడం, మళ్ళీ అన్ని ఫైనల్ ఎడిట్స్ చూసుకోవడం, your alone
ఉంది సార్. లేదు సార్, ఒక పెద్ద టీం ఉంది సార్ నాతో పాటు. ఈ ప్రాసెస్లో కంటిన్యూస్గా ఆ కమిట్మెంట్ అదంతా ఉంది సార్. కానీ ఇప్పుడు అన్నీ అయిపోయాక ఇప్పుడు సైలెన్స్ని ఇష్టపడుతున్నా సార్.
సైలెన్స్ ఇష్టపడుతున్నారు.
ఇప్పుడు కొంచెం I feel that silence is very relieving
అదే మీరు ఎక్కడ ఇంత పెద్ద హిట్ వచ్చినట్టుగా కనిపించట్లేదు అసలు. మీలోని ఆ బిల్డప్, ఆ హవా, ఆ జోష్ ఎక్కడ మామూలుగా?
sir. లేదు సార్, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా రిలీవ్డ్గా ఉన్నాను. కాకపోతే ఈ సైలెన్స్ నాకు చాలా స్పిరిచువల్గా ఒక రకంగా ఉంది సార్. బాగుంది ఇది.
అవునా?
ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ నాకు.
అంటే నార్మల్గా మీ కైండ్ ఆఫ్ ఆ స్టేట్ ఆఫ్ మైండ్ ఎప్పుడు వస్తుందంటే ఒక పెద్ద యుద్ధం జరిగిన తర్వాత, లైక్ మీరు రిఫర్ చేసిన అశోకుడు కళింగ యుద్ధం తర్వాత ఆయన సంఘం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామని కంప్లీట్గా పీస్ఫుల్ ప్యాత్లోకి వెళ్ళిపోయాడు లైఫ్లో, ప్రశాంతత. మీరు అలాగే కనిపిస్తున్నారు నాకు.
Maybe sir. అని కానీ ఆయన అయితే వదిలేశారు మొత్తానికి. నేను వదిలేయాలని ఇంటెన్షన్లో లేను సినిమాలు. బట్
నేను for now
for now yes sir.
అంటే ఎందుకు అంటే మీరు అంత హెవీనెస్ ఫీల్ అయ్యారండి సినిమా మేకింగ్లో? అంటే ఒక రిస్క్ కనిపిస్తూ మీ పాత ఇంతకుముందు ప్రీవియస్ సినిమా ఈగిల్ కొంచెం మిస్ఫైర్ అవ్వడం, మధ్యలో హనుమాన్ వచ్చి అంత పెద్ద హిట్ అవ్వడం, ఇవన్నీ కొంచెం మీరు స్ట్రెస్ ఫీల్ అయ్యారా?
స్ట్రెస్ వాటి వల్ల కంటే కూడా సార్, సినిమాలో చాలా బ్లాక్స్ ఎలా తీయాలి, ఈ రిసోర్సెస్లో ఎలా అకంప్లిష్ చేయాలి అనే దానివల్ల ఆ స్ట్రెస్ కొంచెం ఉందేమో సార్. బట్ అంటే ఎవ్రీ ఎపిసోడ్కి టైం పట్టేసింది సార్. అంటే ఒక చిన్న ఎపిసోడ్ తీయాలన్నా కూడా 2-3 మంత్స్ పట్టేసేది. అంటే దాని ప్లానింగ్, దాని ఎగ్జిక్యూషన్, అది ఇది. తర్వాత షూటింగ్ ఈజీగానే అయిపోయింది, కానీ అది ప్రతిదీ ఒక యుద్ధంలాగా బాగా టైం పట్టింది. సో అన్నీ అయిపోయాక ఇప్పుడు ఫైనల్గా ఇక్కడికి వచ్చేసరికి అది ప్రశాంతంగా ఒక రకంగా ఉంది.
అదే ఒక శాంతి పర్వం అంటారు చూడండి, మహాభారతంలో కూడా 18 పర్వాల తర్వాత లాస్ట్ పర్వం శాంతి పర్వమే,
సో అప్పుడు అవునవునవును సార్, అదే అలాగే ఉంది సార్.
అంతేనా?
అంతే సార్.
అంటే what is the worst challenge that you faced and the best challenge that you have taken up ఈ సినిమా గురించి చెప్పాలంటే?
వర్స్ట్ బెస్ట్ రెండు ఒకటే సార్.
ఏంటది?
రెండు ఏంటంటే మనకు కంఫర్ట్ జోన్ దాటి వెళ్ళిపోవడమే. చాలా సీక్వెన్స్లు ఇందులో నిజంగా చెప్పాలంటే అది పేపర్ మీద ఉన్నప్పుడు అచీవ్ చేయగలమా లేదా అంటే కాన్ఫిడెన్స్ నాకు లేదు. బట్ చేద్దాము అని ముందుకు వెళ్ళిపోవడంలో అది వర్కౌట్ అయింది సార్. అంటే ఏదో నిజంగానే యూనివర్స్ సాయం చేసినట్టు అలా అలా ఈ సినిమాకి వర్కౌట్ అయింది. సో ఎందుకు వర్స్ట్ అన్నానంటే రిసోర్స్ లేదు, ఉండదు అనే ఒక భయం వల్ల చిన్న చాలా రోజులు భయంగా అనిపించేది. దిగేసి కంప్లీట్ చేసిన తర్వాత ఇంతే కదా ఛాలెంజ్ అంటే అని అనిపించేది. సో అందుకని రెండు ఉండేవి సార్ ఈ సినిమాకి.
ఓకే, ఒకటే అయిపోయింది. రిసోర్సులు లేవని ఎందుకు అనుకున్నారు మీరు?
అంటే రిసోర్స్లు ఉన్నాయి సార్, అంటే అట్లా నేను వేల కోట్లు పెట్టలేము కానీ సార్, ఆల్రెడీ ఒక ఎక్స్ అమౌంట్ దాటి పెడుతున్నారు ప్రొడ్యూసర్స్ కూడా ఈ సినిమాకి. మా విశ్వ గారు ఆ ఎక్స్ ఆల్రెడీ దాటేశాను నేను.
ఓ,
ఇంకా దాటేసినప్పుడు కూడా మళ్ళీ ఇంకా అడగలేము, at the same time deliver చేయాలి. అదేమో మనకే తెలియని సెటప్. ఇప్పుడు ఆ బర్డ్ ఉంది సార్, ఆ బర్డ్ ఎలా తీయాలి, ఎలా చేయాలి, నాకు మాత్రం ఐడియా ఏముంటుంది సార్, జస్ట్ రెఫరెన్స్లే ఉన్నాయి. ఎక్కడో కొన్ని సినిమాల్లో రెఫరెన్స్లు ఉన్నాయి, వాళ్ళు ఎట్లా చేసి ఉంటారు, వీళ్ళు ఎట్లా చేసి ఉంటారు అని బయట కనుక్కుంటే వాళ్ళు 2 ఏళ్ళు 3 ఏళ్ళు చెప్పారు.
ఏదో సంపాతి ఎపిసోడ్.
ఆ ఎపిసోడు అంటే దాన్ని క్రియేట్ చేయడము, దానికి ఓవరాల్ దాన్ని డిజైనింగ్ ప్రాసెస్ నుంచి ఎగ్జిక్యూషన్ వరకు 2-3 ఇయర్స్ ప్రాసెస్ అది. బట్ ఫైనలీ ఈ గచ్చిబౌలి మణికొండ ఏరియాలోనే అచీవ్ చేసామనేది చాలా షాకింగ్గా ఉంది నాకు. మొత్తం ఇక్కడే చేసేసాము, హోమ్ గ్రౌండ్ టాలెంట్తో చేయగలమా అంటే అది విశ్వ గారు నమ్మారు చేయగలమని. ఇవి చేసే స్టార్ట్ అయ్యే టైంలో ఎప్పుడూ క్వశ్చన్ మార్క్తోనే స్టార్ట్ అవుతాయి సార్. ముందుకు వెళ్ళాక వాటికి ఏదో రకమైన సొల్యూషన్ వస్తుంటుంది, ఆన్సర్ వస్తుంటుంది. అందుకని ప్రతి ఎపిసోడు ఒక రకమైన క్వశ్చన్ మార్కు, ఛాలెంజు ఇవన్నిటితో స్టార్ట్ అయ్యి ఫైనలీ ఒక చిన్న విక్టరీతో we finished.
అంటే మీరు పేపర్ మీద ఈ కథ రాసుకున్నప్పుడు, ఈ కంటెంట్ ఒక స్టోరీగా తయారు చేసుకున్నప్పుడు you are not sure of this success.
Success కాదు సార్, ఆ బ్లాక్స్ పుల్ ఆఫ్ చేస్తామనే దాని మీద భయం. ఆ బ్లాక్స్ని ఎగ్జిక్యూట్ చేసి పుల్ ఆఫ్ చేయగలమా ఉన్న రిసోర్స్లో అనేది భయం సార్.
ఎలా బుల్లాపుల?
ఇప్పుడు ఈ పర్టికులర్ బ్లాక్ని ఇంకొక 20 crores 30 crores ఉంటే పుల్ ఆఫ్ చేయగలమేమో అనే ధైర్యం ఉంటుంది. అది ఉన్న రిసోర్స్కి ఇది పుల్ ఆఫ్ చేయగలమా అనేది భయము.
ఓకే, అంటే మీరు తక్కువ బడ్జెట్ అనుకున్నారండి ముందు?
అంటే అంతే అంతే రీజనబుల్ బడ్జెట్ కంటే కొంచెం ఎక్కువే సార్.
అంటే ఒక రీజనబుల్ బడ్జెట్ అనుకున్నారు.
బట్ స్టిల్ ఈ ఓవరాల్ ఈ కథ అడుగుతున్న స్పాన్కి తక్కువ.
ఓకే, మరి how could you convince the producer అండి?
ఆయన కన్విన్స్డ్, ఆయన చాలా కన్విన్స్డ్, ఆయన మొండిగా ఉన్నాడు, అయిపోద్ది అయిపోద్ది అని.
ఆయనే కన్విన్స్డ్.
ఆ బర్డ్ కూడా ఆయన కన్విన్స్డ్ నాకంటే ముందే.
నేనే చాలా డౌట్గా ఉన్నా, ఇంత స్ట్రాంగ్గా అయినా నమ్ముతున్నారు ఏంటి, ఎలా అవుద్ది ఇది అని. బట్ అది ఇన్ the ప్రాసెస్లో iterations, number of times work చేస్తూ ఉంటే అది అయింది.
అంటే 3 సినిమాలు ఆయనకి వరుసగా కొంచెం చుక్కలు చూపించాయి ఏమండి?
అవును సార్. అవును సార్.
మరి ఈ సినిమాకి సంబంధించినంత వరకు దీని మీద ఎక్కువ ఖర్చు అవుతుంది, అది ఈయనకి బర్డెన్ అవుతుందేమో అన్న ఫీలింగ్ మీకు ఒక డైరెక్టర్గా, ఎందుకంటే ఫైనల్ క్వాలిటీని మీరు అచీవ్ చేయాలంటే వర్క్ జరిగి తీరాలి. How was the dialogue between you and Vishwaprasad garu?
లేదు సార్, ఆయన ఈసారి ఆల్ అవుట్ వెళ్ళారు. ఇంకా ఒక పొజిషన్ తర్వాత ఏదన్నా ఛాలెంజ్ ఉంది, ప్రాబ్లం ఉంది అంటే ఇంకొక మల్టీఫోల్డ్ అయినా సరే వెళ్ళిపోదాం. సో ఏప్రిల్ అనుకున్నాం రిలీజ్.
అవును.
జస్ట్ because of కొన్ని కొన్ని అచీవ్ చేయడానికి ఇంకా టైం పడుతుంది అనే ఫీలింగ్ మీద మళ్ళీ పోస్ట్పోన్ చేశాం సార్. మళ్ళీ చూసుకొని మళ్ళీ అవ్వదేమో అని ఇంకో పోస్ట్పోన్ చేశాం సార్. 2 సార్లు 3 సార్లు చేశాం సార్ ఇది. ఎందుకంటే క్వాలిటీ ఖచ్చితంగా డెలివర్ చేయాలని. అందులో ఆయన డెసిషన్ 100% అందులో ఉంది.
ఆయన డెసిషనే ఉంది.
ఉంది సార్. ఆయన కూడా వెరీ క్లియర్, ఈసారి మనం క్వాలిటీ రాకుండా రావద్దు బయటికి, ఏదో కాంప్రమైజు అది ఇది వద్దు, చేద్దాం అని ఆయన ఎప్పుడూ.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.